హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఫస్ట్ మన ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం లెమన్ గ్రాస్ గురించి తెలుసుకుందాం. లెమన్ గ్రాస్ అంటే ఏంటో మీకు ఆల్మోస్ట్ తెలిసే ఉండాలి. నిమ్మగడ్డి, మామూలు నిమ్మకాయల చెట్లు కాసేటప్పుడు అది కాదు, నిమ్మగడ్డి సపరేట్గా ఉండిద్ది. సో ఇది వంటల్లో మనకి ఔషధాల్లో, టీలో కూడా వాడతారు. దీని ఉన్న హెల్త్ బెనిఫిట్స్ చెప్తాను. మీరు ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. వీడియో స్కిప్ చేస్తే మీరే ఒక మంచి ఇన్ఫర్మేషన్ ఉన్నది మిస్ అయిపోతారు. సో ఫస్ట్ ఇది గార్డెన్లో మనం ఈజీగా పెంచుకోవచ్చు. గార్డెన్లో చూసారా, మా గార్డెన్ ఇది క్వార్టర్స్ కింద గార్డెన్లో. సో ఈ గార్డెన్లో ఈ చెట్టు పెంచుకున్నాం కదా, రోజు దీనికి day by day, day by day దీన్ని యూజ్ చేస్తూనే ఉంటాము. ఫస్ట్ దీనిలో ఉన్న హెల్త్ బెనిఫిట్, ఫస్ట్ హెల్త్ బెనిఫిట్ ఏంటంటే జీర్ణక్రియకు బాగా యూజ్ అవుతుంది. మన డైజెషన్ సిస్టమ్కి నిమ్మగడ్డి టీ తాగితే అజీర్ణం, వాంతులు, గ్యాస్ సమస్యలు అన్నీ తగ్గిపోతాయి. అండ్ సెకండ్, డీటాక్స్ కోసం నిమ్మగడ్డిని కషాయంగా చేసి తాగితే మన బాడీలో ఉన్న విష పదార్థాలు బయటికి వెళ్ళి మన బాడీ మొత్తం క్లీన్ అవుతుంది. కషాయం అంటే టీ వేరు, కషాయం వేరు. కషాయం అంటే ఎక్కువసేపు 1 గ్లాస్ వాటర్లో వేసేసి నిమ్మగడ్డి క్లీన్ చేసి వేస్తాం కదా, సో దాన్ని 1 గ్లాసు హాఫ్ గ్లాస్ దాకా అయిపోతే అది కషాయం. టీ అంటే మాత్రం 1 గ్లాస్ వాటర్లో నిమ్మగడ్డి వేసి కొంచెం ఒక 5 మినిట్స్ ఉన్న తర్వాత మనం దాన్ని ఫిల్టర్ చేసుకొని తాగేస్తే అది టీ అనమాట. సో రెండింటికి డిఫరెన్స్ చాలా ఉంది. ట్రై చేయండి, చాలా అంటే చాలా యూస్ఫుల్గా ఉన్నది. అండ్ థర్డ్ బెనిఫిట్, బరువు తగ్గటానికి. మన ఎంతమంది ఒబెసిటీతో ఎంతమంది బాధపడుతున్నారు, మన బాడీలో ఉన్న కొవ్వు మొత్తం కరిగించేసి మన హెల్త్, మన వెయిట్ అనేది ఎంత లాస్ అవుద్దంటే, ఎంత వెయిట్ లూజ్ అవుతారంటే ఇది యూజ్ చేస్తేనే మీకు తెలుస్తుంది. నిమ్మగడ్డి టీ తాగటం వల్ల మెటబాలిజం వేగంగా జరుగుతుంది. దాంతో కొవ్వు కరిగి బరువు తగ్గడానికి చాలా అంటే చాలా యూజ్ అవుతుంది. మీరు డెఫినెట్లీ ట్రై చేయండి. ఫోర్త్ బెనిఫిట్, రక్తపోటు నియంత్రణ. మన బాడీలో ఉన్న బీపీ, హై బీపీతో ఎంతమంది బాధపడుతూ ఉంటారు. సో హై బీపీ ఉన్న వాళ్ళకైతే ఇది బెస్ట్ మెడిసిన్ అనమాట. మీరు ట్యాబ్లెట్స్ యూజ్ చేస్తూ కూడా ఇలాంటి రెమెడీస్ యూజ్ చేయండి, డెఫినెట్లీ బెనిఫిట్ అనేది ఉంటుంది. ఇందులో ఉన్న యాంటీ ఆక్సిడెంట్స్, పొటాషియం వల్ల మన బాడీలో ఉన్న బీపీ రేంజెస్ అనేది స్టేబుల్గా మెయింటైన్ అవుతూ ఉంటాయి అన్నమాట. ఫిఫ్త్ వన్, చల్లబడే గుణం. చల్లబడే గుణం అంటే మన బాడీని రిలాక్సేషన్గా ఉంచిద్ది అనమాట. మన బాడీ డీహైడ్రేషన్ కాకుండా. నిమ్మగడ్డి కషాయం సమ్మర్లో మాత్రం ఈ కషాయం తాగితే మన బాడీ మొత్తం లోపల ఆర్గాన్స్ అన్నీ కూల్గా ఉంటుంది అండ్ అలసట కూడా తగ్గిద్ది. ఓకేనా? రెస్ట్లెస్గా ఫీల్ అవ్వటం కూడా చాలా వరకు తగ్గిపోతుంది. ఫిఫ్త్ అయిపోయింది కదా, సిక్స్త్ వన్ ఏంటంటే, అండ్ చూసారా మా ఇంట్లో నేను ఎప్పుడు ఈగలు దోమలు రాకుండా ఉండాలని చెప్పి నిమ్మగడ్డిని అలా కట్టేసి ఒక మేకుకు తగిలిచ్చేస్తూ ఉంటాను. దానివల్ల మన ఇంట్లో ఉన్న ఈగలు దోమలు కూడా మాయమైపోతాయి. ఈగలు దోమలు కూడా రావు నిమ్మగడ్డి వల్ల. సో మీరు పడుకునే రూమ్లో కానీ హాల్లో కానీ ఎక్కడైనా కొంచెం అలా పెట్టేసుకోండి, చాలా వరకు ఈగలు దోమలు రాకుండా కూడా ఉంటాయి. అండ్ నెక్స్ట్ నేను నిమ్మగడ్డిని కొంచెం తీసుకున్నాను, ఫ్రెష్ది మా గార్డెన్లో ఉన్నది. సో కట్ చేసాను. కట్ చేసేసి ఒక బౌల్లో ఒక గిన్నెలో వాటర్ వేసేసాను. వాటర్ వేసి కొంచెం బాగా బాయిల్ అయ్యి కొంచెం ఆ వాటర్ హీట్ అయ్యేలోపు మనం దీన్ని మళ్ళీ వాష్ చేసుకుందాము. కట్ చేసుకొని పెట్టుకున్న దాన్ని కొంచెం నీట్గా వాష్ చేసుకోండి. ఏదైనా మనం ట్రై చేసే ముందు వాష్ చేసుకునే చేయండి, వాష్ చేయకుండా మాత్రం అలా చేయొద్దు. ఎంత గార్డెన్లో అయినా కానీ ఏదో పురుగులు అవి వాలేస్తూ ఉంటాయి కదా. సో అండ్ ఇలా హాట్ వాటర్లో నిమ్మగడ్డిని వేసేసేయండి. వేసేసి ఒక 5-10 మినిట్స్, ఒక 5 మినిట్స్లోనే మరిగిపోతాయి. ఆలోపు మనం సిక్స్త్ బెనిఫిట్ చూసేసుకుందాము. రోగ నిరోధక శక్తి. మన బాడీలో ఉన్న రోగ నిరోధక శక్తి నిమ్మగడ్డిలో వైటమిన్ సి, యాంటీ ఆక్సిడెంట్స్ ఉండడం వల్ల మన బాడీలో రోగ నిరోధక శక్తి అనేది చాలా బాగా పెంపొందుతుంది. అండ్ సెవెంత్ టిప్, జలుబు దగ్గు కూడా ఉపశమనం ఇస్తుంది. చాలా బాగా అంటే చాలా బాగా గొంతు నొప్పి కూడా ఈజీగా తగ్గిపోతుంది. చూసారా, దానికి అయితే అయిపోయింది. నేను ఫిల్టర్ చేసి ఒక గ్లాస్లో వేసాను. కలర్ చూసారా ఎంత బాగా వచ్చింది. ఇప్పుడు చూడండి, లెమన్ పిండి వేయంగానే కలర్ మొత్తం మ్యాజికల్గా మాయమైపోయింది. చూడండి, ఇప్పుడు దాకా గ్రీన్గా ఉన్న కలర్ వైట్గా వచ్చేసింది చూసారా. ఇది ఒక మ్యాజిక్ లాగా అయిపోయింది. నాకు తెలీదు ఇలా అయిపోద్ది అనేసి. నార్మల్గా నేనైతే జస్ట్ లెమన్ దానిలో హనీ వేసుకొని తాగేస్తాను రెగ్యులర్గా. ఈరోజు వీడియో తీస్తున్నాను కదా, సో కొంతమందికి ఫ్లేవర్ నచ్చుతుంది నచ్చదు అనేసి నేను లెమన్ యాడ్ చేశాను. లెమన్ యాడ్ చేయడం కొంచెం మిస్టేకే, కలర్ అయితే పోయింది. సో మీరు లెమన్ యాడ్ చేయకుండా కలర్ కావాలి అనుకున్న వాళ్ళు లెమన్ యాడ్ చేయకుండా తాగేసేయండి. కలర్ కోసం ఉండాలి అనుకుంటే. లెమన్ యాడ్ చేస్తే ఇంకొంచెం ఫ్లేవర్ బాగుండిద్ది అనుకుంటే లెమన్ వేసుకొని తాగండి, ఎలా అయినా పర్లేదు. కానీ డెఫినెట్లీ యూజ్ చేయండి. చాలా అంటే చాలా మంచి రిజల్ట్స్ ఉంటే మీరు యూజ్ చేస్తే తెలుస్తుంది. అండ్ దీనివల్ల ఎయిత్ టిప్ ఏంటో తెలుసా, గుండె ఆరోగ్యం. మన హార్ట్ అనేది ఇది కొలెస్ట్రాల్ తగ్గించి మన గుండెని చాలా బలంగా ఉంచిద్ది.
ఈ వీడియో తీస్తూ చక్కర్లో అయితే నా హనీ బాటిల్ మాత్రం బ్రేక్ అయిపోయింది. తీస్తున్నాను, చేయి తగిలి మొత్తం బ్రేక్ అయిపోయింది. సో వీడియో తీసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా తీసుకోండి. నా లెమన్ హనీ బాటిల్ అయితే బ్రేక్ అయిపోయింది. హ్యాండ్కి కూడా బాగా గుచ్చుకుంది అది క్లీన్ చేసేటప్పుడు. వీడియో వల్ల నాకు మాత్రం చాలా డ్యామేజ్ అయింది. సో గాయస్, దీనిలో ఉన్న బెనిఫిట్స్ అనేది మీరు చూశారు కదా. సో నెక్స్ట్ వీడియోలో దీనిలోని బెనిఫిట్స్ చూశారు కదా. ఒక సాధారణంగా కనిపించే నిమ్మగడ్డి ఎంత అద్భుతమైన ప్రయోజనాలు ఇస్తుందో. రోజు ఈ టీ కషాయం తాగండి, మీ ఆరోగ్యాన్ని పెంచు. సో ఫ్రెండ్స్, ఈ లెమన్ గ్రాస్ టీ తాగండి, మీ ఆరోగ్యాన్ని పెంచుకోండి. వీడియో నచ్చితే చిన్న లైక్ వేసుకోండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ యూజ్ చేసిన తర్వాత మీ వాల్యుబుల్ కమెంట్స్ని కమెంట్ బాక్స్లో ప్లీజ్ గాయస్ కమెంట్ చేసేసేయండి. నెక్స్ట్ ఇంకో ఇన్ఫర్మేటివ్ ఉన్న అండ్ ఇంకో హెల్తీ టిప్స్ ఉన్న దాంతో వచ్చేద్దాము. అంతవరకు మన ఛానల్ని ఇంతవరకు ఈ వీడియోని మీరు ఓపికగా చూసేందుకు thank you so much. Bye bye.